Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణలో పెంచిన ఆసరా పెన్షన్లు అయితే డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఎప్పటి నుండి ఇస్తారు, ఏ తేదీ నుండి ఇవ్వడం జరుగుతుంది, పెంచిన పెన్షన్లు ఎవరెవరికి ఇస్తారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళకే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం జరుగుతుంది యూట్యూబ్. మీరు వీడియోలో చూడట్లేదు, లైక్ చేయట్లేదు, దయచేసి తప్పకుండా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే 28, 29వ తేదీన అయితే మనకు రెండు గ్యారంటీలు అంటే 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల విద్యుత్ గురించి అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనకు మీటింగ్ పెట్టి చేవెళ్లలో చెప్పడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా కొందరు ఎదురు చూస్తుంది ఏంటి అంటే 2500 పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, 2500 ఎప్పుడు ఇస్తారు అని అంటే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వికలాంగులకు 4016, అలాగే వితంతువులు వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి 2016 ఉంటే వితంతువులు వృద్ధులు వాళ్ళకి 4016, వికలాంగులకు 6016 అయితే ఇవ్వడం జరుగుతుంది అని ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉగాది వచ్చేలోపు అయితే గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మేనిఫెస్టోలో మనకు ఏమి ఇవ్వడం జరిగింది అంటే, సో ఎక్కడా కూడా ఎక్కువ వికలాంగులకు అయితే పెంచుతామని గ్యారంటీలో చెప్పలేదు, మనకు హామీల్లో చెప్పారు. ఎవరికైతే వికలాంగులు ఉంటారో వారి వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు ఉంటారో వారికి మాత్రమే పెంచుతామని చెప్పడం జరిగింది. ఇక ఈ పెంచిన పెన్షన్లు వచ్చేసి మార్చి 7వ తారీఖు నుంచి లేదా ఉగాది నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మార్చి రెండవ వారంలోపే సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి ఎన్నికల లోపే పెంచిన పెన్షన్లు అయితే ఇచ్చే విధంగా ఆలోచన చేస్తుంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎంపీ ఎలక్షన్లు, అలాగే ఆంధ్రాలో కూడా ఎలక్షన్లు జరిగే సమయం దగ్గరికి వచ్చింది. కాబట్టి మనకి సార్వత్రిక ఎన్నికల ముందు ఈ మేనిఫెస్టోలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తే గనక మనకు కాంగ్రెస్ కూడా అక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పెంచిన పెన్షన్లు మాత్రం ఇచ్చే ఆలోచనలో అయితే ఉన్నారు. ఇచ్చేటట్టుంటే మార్చి 7 లేదా ఉగాది లోపు అయితే పెంచిన పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వీడియో.
వీడియోను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూసి లైక్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా చూడగలుగుతారు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.